హాయ్ ఎవ్రీవన్, కొత్తింటికి అయితే మనకి ప్లాస్టింగ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత పిఓపి ఉంటాయి కదా, సో సీలింగ్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి అల్యూమినియం ప్లేట్స్ టైప్ ఉంటాయండి. వీటిని అయితే ఇలా బిగించేస్తారు. మేమైతే అంత అన్ని రూమ్స్కి పెట్టించుకున్నాము. లివింగ్ ఏరియాకి, టీవీ యూనిట్ దగ్గర, హాల్కి, మళ్ళీ కిచెను, దేవుడి రూము, అన్ని రూమ్స్లలోనైతే పెట్టించుకున్నాము. సో ఏంటంటే లుక్ వైజ్ నీట్ వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ మనం చేయించుకోలేము తర్వాత. అందుకనేసి అయితే ముందు అన్ని ఫిట్టింగ్స్ కంటే ముందు చేసుకున్నాకే మనం వేరే lappam అలా చేస్తారు వర్క్. సో ఇదైతే కంప్లీట్గా చేశారండి. కాకపోతే ఏంటంటే ఇంటి పనుల్లో చాలా అదర్ స్టేట్ వాళ్ళే ఉంటారండి, మన తెలుగు వాళ్ళు తక్కువ ఉంటారు. వాళ్ళ భాష మనకి రాదు, మన భాష వాళ్ళకి రాదు. కొద్దిగా ఇది ప్రాబ్లం అవుతుంది. అంటే మనకి ఏదైనా చెప్పాలనిపించినా కష్టమవుతుంది. సో ఇవన్నట్టు వాటికి బిగించే ప్యాడ్స్ చూడండి, ఇవి వైట్ కలర్లో ఉంటాయి. మనకి వాళ్ళు అక్కడ ఏ డిజైన్ అయితే మనం సెలెక్ట్ చేసుకున్నామో దాని మెజర్మెంట్స్తోని ప్యాడ్స్ని అయితే కట్ చేసుకుంటూ ఇలా బిగించేసుకుంటారు. చాలా వెయిటే ఉంటాయండి అవి, చూసినట్టుగా ఉండవు. ప్యానల్ అనేటివి వెయిట్గా వెయిట్ ఎక్కువనే ఉంటాయి. సో మొత్తం అయితే ఇలా ప్యాచెస్ వేస్తారు. అంటే కంప్లీట్ లుక్ అనేది మనకి డిజైన్ చేసిన తర్వాతనే తెలుస్తుంది. మేమైతే ఈ మోడల్ సెలెక్ట్ చేసుకున్నాం లివింగ్ ఏరియాలో. సో నేనైతే ఇల్లుకు సెట్ అయ్యే విధంగానే సెలెక్ట్ చేసుకున్నానండి. సో అంత హెవీగా ఉన్నవైతే సెలెక్ట్ చేసుకోవాలి, నీట్ ఫినిషింగ్ వచ్చేటివి సెలెక్ట్ చేసుకున్నాం అన్నమాట. సో చూడండి, అది కట్ చేసేటప్పుడు చాలా పౌడర్లాగా వస్తుంది, అది డస్ట్ లాగా ఉంటుంది, స్మూత్ పౌడర్లా ఉంటుంది. సో అలా దాన్ని అయితే రఫ్గా ఉన్నదాన్ని కొంచెం స్మూత్ చేసేసుకుంటూ అలానైతే చేస్తారు. ఇక నెక్స్ట్ lappam పెట్టడం స్టార్ట్ చేశారు గోడలకి. ఇది కూడా ఏంటంటే ఇది పెట్టించుకోవడం వల్ల మనకి వాల్ అనేది ఫినిషింగ్ నీట్ గ్లాస్ స్ట్రక్చర్ వస్తుంది. అంటే ఎలాంటి పెయింట్ వేసుకున్నా నీట్ ఫినిషింగ్ వస్తుంది. సో మళ్ళీ మనం కొంచెం కంపెనీ వేసుకున్నాం అనుకోండి పెయింట్స్, ఆయిల్ పెయింట్స్ అలాంటివి, సో లుక్ అనేది బ్రైట్గా మంచిగా ఉంటుంది. అంటే డస్ట్ అనేది అబ్జర్వ్ చేయదు. మెయిన్ చెప్పాలంటే మనకు అదే కదా ప్రాబ్లము, ఇల్లు అన్నాక డస్ట్ అనేది అబ్జర్వ్ చేయకుండా ఉంటుంది. సో మొత్తానికైతే lappam స్టార్ట్ అయిపోయింది. పైన ఒక్కొక్క రూము పిఓపి అయిన కొద్దీ కంటిన్యూషన్ వాళ్ళే చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళే ఒక టూ మెంబర్స్ అది, టూ మెంబర్స్ ఇది చేస్తున్నారు అన్నమాట. సో ఒకటి కంప్లీట్ కాగానే ఒకటి ఇలా చేసేసుకుంటున్నారు. సో వితిన్లో డ్రై అయిపోతుందండి, పెద్దగా టైం పట్టదు ఇది. కాకపోతే ఏంటంటే మనం మంచి క్వాలిటీ తీసుకున్నాం అనుకోండి, డబల్ కోటింగ్ అవసరం లేకుండా నీట్ ఫినిషింగ్ ఒకే ఒకేసారి వస్తుంది అన్నమాట. సో ఇది మనకి ఒక వన్ వీక్ లోపు కంప్లీట్ అయిపోతుంది పిఓపి అండ్ lappam వర్క్ అనమాట. సో ఇది అయితే ఇలానే మిక్స్ చేసుకుంటారండి. నార్మల్గా మిక్స్ చేస్తే ఏమవుతుందంటే మిక్స్ అనేది అవ్వదు అసలు, అది ఊడిపోతుంది, దానికి పెద్ద ఫ్యూచర్ ఉండదు. ఇలాంటి మిషన్తో మిక్స్ చేసుకోవడం వల్ల మనకి దానికి క్వాలిటీ అనేది బెస్ట్ వస్తుంది అనమాట. సో మేమైతే ఇంటికి మొత్తం పెట్టించేసుకున్నామండి. సో ఏదైనా మనం స్టార్టింగ్లో అనుకున్నట్టుగా ఉండదు ఇంటి పని, ఇది మాత్రం వాస్తవం అండి. మనం అనుకున్న దానికంటే కొన్ని పనులు పెంచుకోవాల్సి వస్తుంది ఇల్లు అన్నాక. సో ఇది మళ్ళీ చేయించుకోము కదా అన్న ఫీలింగ్ ఆటోమేటిక్గా ఇల్లు అవుతూ ఉంటే ఒక ఫీల్ మనకే వస్తుంది, ఎవరు చెప్పినా చెప్పకపోయినా అది వస్తుందండి. సో మేమైతే ఇంటికి మొత్తానికి పిఓపి అండ్ lappam చేపించాము. వాళ్ళే చేస్తున్నారు కాబట్టి ఒక రూమ్ కంప్లీట్ కాగానే అది డ్రై అయితే మళ్ళీ ప్రైమరీ వేసుకోవడము, పైన మనకి పిఓపి వర్క్ కాగానే అందులో lappam పెట్టడం, అలా ఒక తర్వాత ఒకటి వర్క్ చేసేసుకున్నారనమాట. సో వర్క్ మొత్తం నై మన హండ్రెడ్ పర్సెంట్ వర్క్లో ఒక ninety percent members U P and other state వాళ్ళే ఉన్నారండి. సో లాంగ్వేజ్ ప్రాబ్లం నాకు చాలా వచ్చిందనమాట. సో రెగ్యులర్గా టీ వాళ్ళకి మనం ఇస్తాం కదా, అప్పుడు ఏదన్నా చెప్పాలనిపిస్తే చెప్పలేకపోయినా నేను. ఇంకోటి ఏంటంటే నీట్గా ఉంటుందండి వీళ్ళ వర్క్. ఎట్లా ఉంటుందంటే వీళ్ళు స్టేట్ చేంజ్ అయ్యి ఉండొచ్చు కానీ వర్క్ అసలు టైం వేస్ట్ చేయరు, కంటిన్యూగా టైం అసలు వేస్ట్ చేయకుండా వర్క్ చేసుకుంటూనే ఉంటారండి. రెస్ట్ అనేది తీసుకోరు, కూర్చోవడం అట్లా ఒక టీ తాగినంత సేపు మాత్రమే కూర్చునేవాళ్ళు. పని అంత ఫాస్ట్గా చేసుకుంటారండి, డే అండ్ నైట్ చేసుకుంటారు. ఆ వర్క్ కావాలి అనుకుంటే అయిపోయేంత వరకు మన ఇంటి దగ్గరే ఉండి చేసుకుంటారన్నమాట. సో అందుకే రోజులలోనే కంప్లీట్ చేస్తారు. మనకి lappam, పిఓపి, ప్రైమరీ ఒక టెన్ ట్వెల్వ్ డేస్లో మొత్తం కంప్లీట్ అయిపోయింది ఇల్లంతాను. తర్వాత దీనికి అనేది ఒక డస్ట్ అనేది మొత్తం తీసేసారండి. అంటే రఫ్గా ఉంటుంది కదా, అంటే చూడ్డానికి లుక్ నీట్గా కనిపిస్తుంది కానీ దాన్ని అంతా డస్ట్ అనేది చేస్తారన్నమాట. సో ఒక రేకు ముక్కలా ఉంటుందండి, మనం మీకు తెలిసే ఉంటుంది అది. దాంతో మొత్తం రఫ్ చేస్తూ ఉంటే దాని నుండి అంత పౌడర్ లాగా వస్తుంది. అప్పుడు క్లీన్ అయ్యి అది వైట్గా వస్తుంది. మళ్ళీ ఒకటి అంత డస్ట్ వస్తుంది అండి, చూడండి అంత డస్ట్ వస్తుంది. మళ్ళీ నీట్గా స్మూత్గా మనం ముట్టుకుంటే అంటుకోకుండా నీట్ గ్లాస్ ఫినిషింగ్ వస్తుంది అట్లా చేయడం వల్ల. సో అలాంటి డస్ట్ అనేది ఏర్పడదు, అట్లా వస్తుంది అన్నమాట. సో ఇది చేసిన తర్వాత ప్రైమరీ వేస్తారండి, ఎందుకంటే అప్పుడు మంచిగా పట్టుకుంటుంది పెయింట్ అనేది. సో అన్ని రూమ్స్లలో కంప్లీట్గా ఇలా డస్ట్ అనేది తీసేసిన తర్వాతే మనకి ప్రైమరీ అనేది స్టార్ట్ చేస్తారు. సో ప్రైమరీ స్టార్ట్ చేసిన తర్వాత మనకి కలర్ సెలెక్షన్ అనేది ఒకటి ఉంటుందండి. అప్పుడు ఏంటంటే కలర్ సెలెక్షన్లో నేనైతే డార్క్కి వెళ్ళలేదండి. మెయిన్గా చెప్తున్నా, మనం డిసైడ్ చేసుకునే కలరు మనం తీసుకున్న ఇంటీరియర్ డిజైన్ను డామినేట్ చేయకూడదు. పిఓపిని కానివ్వండి, కబోర్డ్ను కానివ్వండి, మన ఇంటిని ఏదో పెయింట్ మీదకి వెళ్ళొద్దు. మన మైండ్ అంతా నార్మల్గా అన్నీ కనిపించే విధంగా డిసైడ్ చేసుకోవాలి పెయింట్ అనేది. నా ఒపీనియన్ చెప్తున్నాను. సో నేనైతే డార్క్ కలర్కి వెళ్ళలేదు, లైట్లో చూశాను. బయటనైతే వాటర్ ప్రూఫ్, మనం వెదర్ ప్రూఫ్ చూసుకోవాలి కాబట్టి బయట ఒక కలర్ సెలెక్ట్ చేసాము. లోపల నేను లైట్ కలరే డిసైడ్ చేసుకున్నాను. అది కూడా డబల్ కోటింగ్ వచ్చిన సింగిల్ కోటింగ్ ఉండే టైపే చూసుకున్నాను. ఎందుకంటే అది వేయడం వల్ల మనం ఇంట్లోకి వెళ్ళిన తర్వాత పీస్ఫుల్గా అనిపించాలి. లైట్లు అనేవి ఆన్ ఉన్నా లేకపోయినా ఇంట్లోకి ఎంటర్ అయ్యగానే పీస్ ఆఫ్ మైండ్ అన్న ఫీలింగ్ రావాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నాకు చాలామంది ఓల్డ్ కలర్ కదా అనుకుంటారు ఈ బ్లూ అనేసరికి. ఇందులో టైప్స్ ఉంటాయండి, రియాలిటీలో వేరు ఉంటుంది లుక్. సో మనకి ఫోన్లో కొద్దిగా చేంజే ఉంటుంది ఆటోమేటిక్గా. నేను ఈ కలరు కంటే యాష్ కానివ్వండి, వైట్ కానివ్వండి తీసుకుందామని స్టార్టింగ్లో అనుకున్నా. సో వైట్ వేస్తే ఏంటంటే ప్రైమరీ కలరే వస్తుంది, అంత పెద్దగా వేరియేషన్ అనిపించదు. మళ్ళీ ఇంకొకటి యాష్ అంటే మన ఇంటీరియర్ కలర్కు సెట్ అవ్వట్లేదు. సో మన వుడ్ కాంబినేషన్కి సెట్ అవ్వాలనేసి ఈ కలర్ అయితే ప్లాన్ చేశాను. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మార్నింగ్ అప్లోడ్ చేస్తా. Thank you for watching. Please subscribe.